Hi everyone, welcome to our channel Abu Dhabi Nagaramlo. ఈరోజు వినాయక చవితికి తక్కువ టైంలో ఈజీగా చేసుకునే విధంగా ఒకే పిండితో నాలుగు రకాల ప్రసాదాలు చేసి చూపించబోతున్నానండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ప్రసాదాలు కావాల్సిన పదార్థాలు, తయారీ విధానం చూద్దాం. ముందుగా రెండున్నర కప్పుల పొడి బియ్యం పిండి తీసుకున్నానండి. ఇది షాప్లో కొన్న పిండి. ఈ పిండి బాగా మెత్తగా ఉండాలండి, అందుకే ఒకసారి జల్లించుకుంటున్నాను. ఈ పిండిని కాసేపు పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని మనం పిండిని కొలుచుకున్నాం కదా, అదే కప్పుతో రెండున్నర కప్పులు బియ్యం పిండికి రెండున్నర కప్పులు నీళ్లు వేసుకోవాలి. బియ్యం పిండి నీళ్లు సమానంగా తీసుకోవాలండి. ఇప్పుడు పిండి చప్పగా లేకుండా టేస్టీగా ఉండడం కోసం మూడు టేబుల్ స్పూన్ల బెల్లం వేసుకోవాలి. అలాగే రెండు చిటికెళ్ళ ఉప్పు, మూడు టీ స్పూన్ల నెయ్యి కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఈ నీళ్లను మరిగించాలి. నీళ్లు మరుగుతున్నప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం జల్లించుకున్న పిండిని ఇందులో వేసి కలిపేసుకోవాలి. ఉండలు లేకుండా నీళ్ళలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండి మీద మూత పెట్టి గోరువెచ్చగా అయ్యే వరకు అలా వదిలేయాలి. పిండి చల్లారే లోపు మనం స్టఫింగ్ రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని రెండు టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మనం పిండి కొలుచుకున్నాం కదా, అదే కప్పుతో ఒకటిన్నర కప్పులు పచ్చి కొబ్బరి తురుము వేసుకోవాలి. అలాగే ముప్పావు కప్పు బెల్లం కూడా వేసుకుని కలుపుకోవాలి. బెల్లం కరిగి ఇది దగ్గర పడే వరకు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇది బాగా దగ్గరికి అయిపోయే వరకు గరిటతో కలుపుతూ ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసుకుని ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని చల్లారనివ్వాలి. పిండి కూడా గోరువెచ్చగా అయిందండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే పిండిని బాగా కలుపుకోవాలి. పిండి పొడి పొడిగా ఉంటే కనుక చేతిని ఇలా నీటిలో తడుపుకుంటూ కలుపుకోవాలి. చేతిని తడి చేసుకుంటూ కలుపుకోవాలండి, అంతేగాని పిండిలో నీళ్లు వేసి కలుపుకోకూడదండి. పిండి సాఫ్ట్గా చపాతీ పిండిలో అయ్యే వరకు చేతిని నీటిలో తడుపుకుంటూ కలుపుకోవాలండి. పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఉండలు చేసుకోవాలి. నేను ఒక్కొక్క ప్రసాదం ఐదైదు చేస్తున్నానండి, అందుకే ఒక్కొక్క ప్రసాదానికి ఐదు ఉండలు చేసుకుంటున్నాను. ముందు కుడుముల కోసం పెద్ద నిమ్మకాయ సైజంత ఉండలు ఐదు చేసుకోవాలి. ఇవి ఐదు ఉండలు చేసేసుకున్న తర్వాత జిల్లేడికాయల ప్రసాదానికి మీడియం నిమ్మకాయ సైజంత ఉండలు ఐదు చేసుకోవాలి. ఇవి కూడా ఐదు ఉండలు చేసుకున్న తర్వాత ఇప్పుడు మోదకాల కోసం చిన్న నిమ్మకాయ సైజంత ఉండలు ఐదు చేసుకోవాలి. Modakalu కూడా ఐదు ఉండలు చేసేసుకున్న తర్వాత మిగిలిన పిండితో ఉండ్రాలు చేసుకోవాలి. కొంచెం పిండిని తీసుకుని గోళీ సైజంత ఉండలు చేసుకోవాలి. పగులు లేకుండా చేతిని నీటిలో తడుపుకుంటూ రౌండ్గా చేసుకోవాలి. మిగిలిన పిండితో కూడా ఇలాగే చిన్న చిన్న ఉండ్రాలు చేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు పెద్ద సైజు పిండి ముద్దను తీసుకుని కుడుములు చేసుకోవాలి. పిండి ముద్దని చేతులతో ఒత్తుకుంటూ బౌల్ షేప్ వచ్చే విధంగా చేసుకోవాలి. చేతికి నెయ్యిని కానీ పొడి బియ్య పిండిని కానీ అద్దుకుంటూ చేసుకోండి.
ఇప్పుడు ఇందులో మనం తయారు చేసుకున్న కొబ్బరి పూర్ణాన్ని పెట్టుకోవాలి. మనం పిండి ముద్దను ఎంత తీసుకున్నామో అందులో సగం స్టఫింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పూర్ణం బయటికి రాకుండా చేత్తో ఒత్తుకుంటూ రౌండ్ బాల్లా చేసుకోవాలి. పగుళ్ళు ఉంటే కనుక చేతిని తడి చేసుకుంటూ రెండు చేతులతో ఇలా రౌండ్ బాల్లా చేసుకోవాలి. మిగిలిన నాలుగు ఉండల్ని కూడా ఇలాగే చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీడియం సైజు పిండి ముద్దలతో జిల్లేడికాయలు చేసుకుందాం. దానికోసం అరిటాకును కానీ ప్లాస్టిక్ కవర్ని కానీ తీసుకుని దానికి కొంచెం నెయ్యి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మీడియం సైజ్ పిండి ముద్దను తీసుకుని చేత్తో ఇలా స్ప్రెడ్ చేసుకోండి. చేతిని నీటిలో తడుపుకుంటూ స్ప్రెడ్ చేసుకోండి, పగుళ్ళు లేకుండా బాగా వస్తుంది. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దీని మీద స్టఫింగ్ పెట్టుకోవాలి. పిండికి చివరిలో చుట్టూ ఇలా తడి చేసుకోండి, అప్పుడు బాగా అతుక్కుంటుంది. ఇప్పుడు దీనిని సగానికి ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత పూర్ణం బయటకు రాకుండా ఇలా ప్రెస్ చేసేసుకోండి. మిగిలిన నాలుగు ఉండలతో కూడా ఇలాగే జిల్లేడికాయలు చేసేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు చిన్న సైజు ఉండలతో Modakalu చేసుకుందాం. పిండి ముద్దను తీసుకుని దీన్ని కూడా చేతులతో ఇలా చిన్న సైజు బౌల్లా చేసుకోవాలి. పగుళ్ళు లేకుండా పొడిపిండిని అద్దుకుంటూ చేసేసుకోండి. చేసుకున్న తర్వాత మధ్యలో స్టఫింగ్ని పెట్టేసి స్టఫింగ్ బయటకు రాకుండా పిండితో కవర్ చేసేసుకోవాలి. పూర్ణాన్ని లోపలికి నొక్కేసుకుంటూ కవర్ చేసేసుకొని మిగిలిన పిండిని పైకి నొక్కేసుకోవాలి. ఇంతేనండి, మోదకం రెడీ అయిపోయింది. ఇవి చూడ్డానికి కొంచెం అందంగా కనిపించాలంటే స్పూన్ని కానీ చాకుని కానీ తీసుకుని చాకు షార్ప్గా ఉన్న వైపు కాకుండా రెండో వైపు కొంచెం నెయ్యిని కానీ పొడి బియ్య పిండిని కానీ అద్దుకుంటూ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. చాకుని బాగా ప్రెస్ చేయకుండా పై పైన ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. మోదకం చుట్టూ ఇలాగే ఘాట్లు పెట్టేసుకోండి. మిగిలిన నాలుగు ఉండలతో కూడా ఇలాగే చేసేసుకోండి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత పైన మంచి షేప్ వచ్చే విధంగా ఇలా కొంచెం నొక్కేసుకోండి. ఇంతేనండి, మోదకం రెడీ అయిపోయింది. అన్నీ చేసేసుకున్న తర్వాత ఇడ్లీ పాత్ర ఉంటే కనుక ప్లేట్కి నెయ్యి అప్లై చేసుకుని ఉండలు దాని మీద పెట్టుకుని ఉడికించుకోవచ్చు. లేదంటే రైస్ కుక్కర్కి ఇలా స్టీమ్ చేసుకోవడానికి బౌల్ ఇస్తున్నారు కదా, బౌల్కి కొంచెం నెయ్యి అప్లై చేసేసుకుని కుడుములు ఇందులో పెట్టేసుకుని రైస్ కుక్కర్ గిన్నెలో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని పొయ్యి మీద పెట్టి ఉడికించుకోవచ్చు. ఇవేమీ లేకపోతే కనుక ఒక స్టీల్ ప్లేట్ తీసుకుని దానికి నెయ్యి అప్లై చేసుకోవాలి.
నెయ్యి అప్లై చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న కుడుములు, Modakalu అన్నిటిని ఇందులో పెట్టేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలాంటి స్టాండ్ ఉంటే కనుక నీళ్ళలో ఇలాంటి స్టాండ్ పెట్టేసుకోండి. ఒకవేళ స్టాండ్ లేకపోతే కనుక అడుగును ఫ్లాట్గా ఉండి స్టీల్ గిన్నె తీసుకుని అందులో సగం పైన నీళ్ళు వేసుకుని వేడి చేసుకోవాలి. నేను స్టాండ్ పెడుతున్నానండి. ఇప్పుడు ఈ ప్యాన్ మీద మూత పెట్టేసి నీళ్ళను మరిగించుకోవాలి. నీళ్ళు ఇలా మరిగిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని మనం రెడీ చేసుకున్న కుడుముల ప్లేట్ని ఇందులో పెట్టేసుకుని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నానండి. బాగా ఉడికిపోయినాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కుడుములు జిల్లేడికాయల మీద పడి ఒక జిల్లేడికాయ అయితే కొంచెం విరిగిందండి. నేను వీడియోలో మీకు చూపించడం కోసం అన్నీ ఒకే దాంట్లో ఇరికించి పెట్టేశానండి. మీరు ఇలా పెట్టుకోవద్దు, దూరం దూరంగా పెట్టుకోండి. ప్లేట్లు అన్నీ ఒకేసారి పట్టకపోతే రెండు సార్లుగా స్టీమ్ చేసుకోండి. ఇవి కొంచెం చల్లారిన తర్వాత తీసుకోవాలండి, వేడి మీద తీసుకుంటే ఇరిగిపోతాయి. ఇవి కొంచెం చల్లారే వరకు పక్కన పెట్టేసుకుని ఉండ్రాల పాయసం రెడీ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేడి చేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు వేసి వేయించాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఈ కొబ్బరి ముక్కలు సగం వేగిన తర్వాత కొంచెం జీడిపప్పు వేసి వేయించుకోవాలి. జీడిపప్పు కూడా సగం వేగిన తర్వాత కొంచెం కిస్మిస్ వేసి వేయించుకోవాలి. కిస్మిస్ కూడా వేగిపోయిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం బియ్యం పిండి తీసుకున్నాం కదా, అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు వేసుకోవాలి. దీని మీద మూత పెట్టేసి నీళ్లను మరిగించుకోవాలి. నీళ్లు మరిగిన తర్వాత మనం తయారు చేసి పెట్టుకున్న ఉండ్రాళ్ళు ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి గరిటతో కలుపుకొని ఈ ఉండ్రాళ్ళ మీద మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఐదు నిమిషాలకి ఉండ్రాళ్ళు ఇలా చక్కగా ఉడికిపోయినాయండి. ఐదు నిమిషాల తర్వాత రెండు కప్పుల పాలు పోసుకోవాలి. ఇవి కాచి చల్లార్చిన పాలండి. పాలు పోసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకుని హై ఫ్లేమ్లో ఈ పాలను మరిగించాలి. ఇవి కాచిన పాలే కాబట్టి ఒక రెండు నిమిషాలు మరిగించుకుంటే సరిపోతుందండి. రెండు నిమిషాల తర్వాత ఒక పావు కప్పు నీళ్ళు తీసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసి కలిపేసుకుని ఇందులో వేసేసుకోవాలి. ఇలా బియ్యం పిండి కలిపి వేసుకోవడం వల్ల పాయసం కొంచెం చిక్కగా వస్తుందండి. ఒకసారి కలుపుకుని లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది. లో ఫ్లేమ్లో ఒక ఐదు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసి ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకున్న తర్వాత గరిటతో కలపకుండా మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు అలా వదిలేయాలి. బెల్లం వేసిన వెంటనే గరిటతో కలిపితే పాలు విరిగిపోతాయండి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి బెల్లం పాయసంలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని కూడా వేసి కలుపుకోండి. ఇంతేనండి, ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది. మీరు ఉండ్రాళ్ళ పాయసం ఒక్కటే చేసుకోవాలనుకుంటే కనుక హాఫ్ కప్పు బియ్యం పిండితో ఉండ్రాళ్ళు చేసుకోండి. పాలు బెల్లం నేను ఈ వీడియోలో చూపించిన విధంగా వేసుకోండి. జిల్లేడికాయలకి, కుడుములకి, మోదకాలకి రెండు కప్పులు బియ్యం పిండి పడుతుందండి. ఉండ్రాళ్ళ పాయసానికి హాఫ్ కప్పు బియ్యం పిండి పడుతుంది. అందుకే రెండున్నర కప్పులు బియ్యం పిండి తీసుకున్నానండి. ఇంతేనండి, చాలా ఈజీగా ఒకే పిండితో వినాయకుడికి ఇష్టమైన నాలుగు రకాల ప్రసాదాలు తయారు చేసేసుకున్నాం కదా. ఈ ప్రసాదాలు నచ్చితే ట్రై చేసి ఎలా వచ్చినాయో వీలైతే కామెంట్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.